అద్భుతమైన రుచితో ఆహా అనిపించేలా అరగంటలో చేసుకునే అరటికాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కందిపప్పు ప్లేస్లో మసూర్ దాల్ని యాడ్ చేస్తున్నానండి. మీకు ఒకవేళ ఇది నచ్చకపోతే రెగ్యులర్గా యూస్ చేసుకునే కందిపప్పును వాడుకోవచ్చు. ఇప్పుడు ముందుగానే అరటికాయ ముక్కలని కట్ చేసుకొని నీళ్ళల్లోకి యాడ్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అరటికాయ ముక్కలని ఇప్పుడు ఈ పప్పులోకి వేసేసుకుందాము. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండు కారంని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు రెమ్మలను వేసుకొని తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ పైన లిడ్ పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన లిడ్ పెట్టేసుకొని దీన్ని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి పప్పుని ఈ విధంగా గరిటెతో బాగా కలిపినట్లయితే పప్పు అనేది చక్కగా మ్యాష్ అయిపోతుంది. మీకు పప్పు ఎంత జారుగా కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకొని మీరు ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. నాకైతే పప్పు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత ఇందులోకి ఒకసారి స్పైసీనెస్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోతే ఈ స్టేజ్లో ఉప్పు కారంని యాడ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పప్పులోకి మనం పోపును పెట్టుకోవాలి. దానికోసం పోపు ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని తగినంత ఆయిల్ని యాడ్ చేసుకొని పోపు దినుసులన్నింటినీ వేసుకొని కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఎండుమిరపకాయని కూడా తుంచి వేసుకోవాలి. అండ్ మరింత టేస్టీగా ఉండడం కోసం ఇంగువను వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత పప్పులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అరటికాయ పప్పు రెడీ. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ అరటికాయ పప్పును ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.